ఈరోజు కూడా మనం ఈ గృహాన్ని దర్శించి ఒక ప్రార్థన కూటంలో ఏకీభవించడానికి ఈ తరుణాన్ని ఇచ్చాం. అట్లాగే ఆది కాండములో 12వ అధ్యాయము, ఆది కాండం 12వ అధ్యాయము 7వ వచనం. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమునిచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టించెను. గమనించండి, పురాతన కాలంలో దేవుని ప్రత్యక్షత ఎలా జరిగింది, దేవుడు అబ్రహాముతో ఎలా మాట్లాడాడు. అయితే అనాది కాలంలో జరుగుతున్న సందర్భాన్ని మనం గమనించినట్లయితే అబ్రహాముతో సుమారు క్రీస్తు పూర్వమే 1900 సంవత్సరాలు ముందుగానే దేవుడు అతనితో, లేక 2000 సంవత్సరాలు ముందుగానే దేవుడు అతనితో మాట్లాడటం ప్రారంభించాడు. దేవుడు ప్రత్యక్షత ఎలా ఉంది? మానవుని దేవుడు ఆయన మాట్లాడాలని, మానవునితో స్నేహం చేయాలని ఆసక్తి కలిగిన వాడిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అబ్రహాము అనేటువంటి ఒక మనుషునితో దేవుని ప్రత్యక్షత. అయితే మరొక వచనంలో 17వ అధ్యాయం ఆది కాండము మొదటి వచనంలో అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు, అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. దేవుడు అంటున్నాడు, నేను సర్వ శక్తి గల దేవుడను, నువ్వు నా సన్నిధిలో నిందారహితుడివై ఉండు అని చెప్పి దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ప్రత్యక్షత గమనించండి. దేవుని ప్రత్యక్షతకు మానవుడు ఏపాటి వాడు? ఒక మానవునితో దేవుడు మాట్లాడే ఒక ఆశను మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ ఈ లేఖనం ద్వారా. 19వ అధ్యాయం మొదటి వచనంలో కూడా, ఆ సాయంకాలం ముందు ఆ పట్టణము ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసెను. గమనించండి, దేవుడు ఏ రీతిగా వాళ్ళు కనబడుతున్నాడు, ఎలా వస్తున్నాడు అని అంటే ఇక్కడ దేవుని పోలికలు ఏమిటి? దేవుడు ఆ అబ్రహాంతో మాట్లాడినప్పుడు, లోతుతో మాట్లాడినప్పుడు ఈ దేవుడు ఎలా ఉన్నాడు అని అంటే, పాత నిబంధనలో యెహోవా దూత లేకుంటే యెహోవా అనే మాటలు వినబడుతున్నాయి. దేవుణ్ణి ఈ విధంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి ఏం చెప్పబడుతుందని అంటే, దేవుని మానవుడిగా దేవుడు జన్మించిన రహస్యాన్ని ఇక్కడ తేటపరచబడుతూ ఉంది. అయితే ఒక సందర్భాన్ని మనం చదువుకుందాం. ఆ మత్తయి సువార్తలో 2వ అధ్యాయంలోకి వచ్చిన దాన్ని చదువుకుందాం. 2వ అధ్యాయం మత్తయి సువార్త 6వ వచనం
అంతట హేరోదు
చదువు.
అంతట హేరోదు
అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన
జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము తెలుసుకొని
కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని వారిని బెత్లెహేమునకు పంపెను.
మీరు వెళ్ళి నేను వచ్చి ఆయనను
గమనించండి, ఇక్కడ రాజు కూడా జ్ఞానులను పంపుతున్నాడు. జ్ఞానులు వెతుక్కుంటూ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ఇక్కడ యెరూషలేం బెత్లెహేం అనేటువంటి ప్రాంతాన్ని వారు దర్శించినప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రజలంతా కలవరపడ్డారట. గమనించండి, ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఇక్కడ జ్ఞానులు కదిలి వచ్చి ఇక్కడ ఒక రాజు జన్మించాడు అని చెప్పినప్పుడు ఎంత ఆశ్చర్యం. ఆ గ్రామస్తులు మన గ్రామంలో మన పట్టణంలో రాజు జన్మించడం ఏంటి, ఎటువంటి రాజు ఇతను? ఒకవేళ అగ్ర రాజ్యాలకు రాజా, యూదయా దేశానికి రాజా, ఏ విధమైన రాజు ఇతను అని అతన్ని గూర్చి కలవరపడ్డారు. కానీ అతడు ఏం చేస్తాడో తెలుసా? రాజు ఏం చేస్తాడో తెలుసా? 4వ వచనంలో, కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడగగా, అందుకు వారు యూదయ బెత్లెహేములోనే.
క్రీస్తు ఎక్కడ పుట్టినని అందుకు యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా
గమనించండి, వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, ఎవరిని సమకూర్చాడు ఆ రాజు అనేటువంటి హేరోదు రాజు? ఎవరిని పిలిచాడు? యాజకులను పిలిచాడు, ప్రజల నుండి శాస్త్రులను పిలిచాడు, అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుడతాడు? ఏంటి వింత జ్ఞానులు రావడం ఏంటి? గనుక ఆయన ఎక్కడ పుడతాడు? ఎవరు పుట్టేది? ఎవరు జన్మించాలి? గమనించండి, 2000 సంవత్సరాల నుండి క్రీస్తు మరలా రాబోతున్నాడు, రెండో రాకడ మరలా రాబోతున్నాడని ప్రకటింపబడుతుంది. ఎవరు రాబోతున్నారని ఏ రాజైనా సరే ఒక చర్చ వేదిక ఏదైనా జరిపారా? గమనించండి, ఏ మతంలో కానీ ఏ దేశంలో కానీ ఏ రాజు రాబోతున్నాడు అనేటువంటి సంగతి వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో ఉండేటువంటి మతాలు, దేవుళ్ళు వివిధ రకాలుగా ఆరాధిస్తూ ఉంటారనమాట. మనిషి పుట్టాక ఒక మనిషికి భార్య, భర్తలు, అట్లాగే పిల్లలు ఎలాగ అవసరమో ప్రతి మనిషికి మతం అవసరం.
ఏదో మతం కావాలి, ఏదో దేవుడు కావాలి, ఎవరు లేకుండా ఏ మనిషి ఉండడు. అలాగే చూడండి, చాలా మంది తీర్థయాత్రలకు వెళ్తుంటారు, కాళ్ళు నడకన నడుస్తూ ఉంటారనమాట. దేవుణ్ణి వెతికే క్రమంలో చాలా మంది నడుస్తారు, 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు, 700 కిలోమీటర్లు. కరోనా వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చేసిందని అంటే ఏ బస్సుని కూడా వాళ్ళు వివిధ పట్టణాలకు, వివిధ రాష్ట్రాలకు ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేదు. రైలు బళ్ళు నిలిపేశారు, విమానాలు నిలిపేశారు. ప్రయాణికులు ఏం చేశారంటే ఒక ఆయన 1800 కిలోమీటర్లు నడిచాడట తన స్వజనుల దగ్గరికి వెళ్ళిపోవటానికి. ఎక్కడ చూసినా ప్రజలు చనిపోతున్నారు కరోనా వల్ల అని చెప్పి 1800 కిలోమీటర్లు నడిచాడట. గమనించండి. సరే, ఆ విధమైన సందర్భమే యేసు జన్మించినప్పుడు కూడా ఏర్పడింది. ఏదేమిటి అని అంటే ప్రజా సంఖ్య రాయబడాలనేటువంటి ఆ సందర్భంలో అందరూ కూడా రాష్ట్ర సందర్భమైన పట్టణానికి వెళ్ళాలి. అమరావతిలోనే రాస్తున్నారట. అక్కడికి వెళ్ళినోడికే పింఛనంటే ఏం చేస్తాం? అక్కడికి వెళ్ళి మీ పేరు రాసుకుని కార్డు తెచ్చుకోండి అని అంటే ఏం చేయాలి మనం? అందరం అమరావతికి వెళ్ళిపోవాలి వద్దా? అలాగే యోసేపు మరియా అనేటువంటి వారు యూదయా దేశం బెత్లెహేముకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే ఇక్కడ లేఖనం ఉంది. ఎక్కడ ఉందనంటే మీకా గ్రంథంలో 5వ అధ్యాయము 2వ వచనం. మీకా గ్రంథము యోనా గ్రంథం పక్కగా ఉంటుంది, చదువమ్మా.
బెత్లెహేము ఎఫ్రాతా
బెత్లెహేమా ఎఫ్రాతా యూదా వారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలువాడు నీలో నుండి వచ్చును.
యూదావారి కుటుంబములో నీవు స్వల్పగ్రామమైనను ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో పురాతన కాలము
పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము అతడు ప్రత్యక్ష మగుచుండెను.
శాశ్వత కాలము ఆయన ప్రత్యక్ష
గమనించండి, ఈ బెత్లెహేం అనేటువంటి ఎఫ్రాతా అనేటువంటి ప్రాంతం సిరియా నుండి పాలస్తీనాకు ఐగుప్తుకు వెళ్ళాలంటే ఈ త్రోవలో ఈ బెత్లెహేము అనేటువంటి ప్రాంతం ఒక స్టేజీగా ఉంటుందన్నమాట. మనం హైదరాబాద్ వెళ్ళాలంటే ముందు రైలు బండి విజయవాడ వెళ్ళాలి, అక్కడ నుండి వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా. అలాగే సిరియా దేశం నుండి ఈజిప్ట్ వెళ్ళాలంటే ఒక స్టేజ్, విశ్రాంతి స్థలం, మార్కెటింగ్ ప్లేస్ ఏమిటనంటే బెత్లెహేం. బెత్లెహేంలో ఎక్కువగా వ్యవసాయ మార్కెటింగ్ ఎక్కువ, వ్యాపార కేంద్రంగా. అది ఒక చిన్న నగరం అయినప్పటికీ కూడా అక్కడ వ్యాపార మార్కెటింగ్ జరుగుతూ ఉంటుందన్నమాట.
వ్యవసాయ మార్కెటింగ్ ఎక్కువ అక్కడ. అందుని బట్టి ఈ బెత్లెహేము అనేటువంటి ప్రాంతానికి ప్రయాణికులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ విధంగానే దావీదు ఆ పట్టణాన్ని గురించి కూడా అతడు ఎంతో ఇష్టపడ్డాడు. కానీ ఇక్కడ దావీదే కాదు, ఆ పట్టణానికి ఒక చరిత్ర కూడా ఉందన్నమాట. ఏమిటి ఆ చరిత్రని మనం పరిశీలించినట్లయితే ఒక సందర్భం ఆది కాండంలోనే ఉంది అది. అక్కడ ఏం జరిగిందని అంటే రాహేలు చనిపోయింది. అక్కడ రాహేలు బెన్యామీనుని కనిన తర్వాత చనిపోయింది. ఎప్రాతా బెత్లెహేము అనేటువంటి ప్రాంతం. అందుని బట్టి ఇక్కడ ఒక సందర్భం ఏంటంటే ఆ బెత్లెహేముని మనం ఏ విషయంలో ముందు తీసుకురావాలి. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందని అంటే, నువ్వు బెత్లెహేమా, నువ్వు చాలా లెక్కించలేని చిన్న జనమే. ఓ బెత్లెహేమా, నువ్వు చాలా అల్పమైన చిన్న బలహీనమైన పట్టణమై ఉండొచ్చు ఓ బెత్లెహేమా, కానీ నా ప్రజలను ఏలేవాడు నీలో నుండి వస్తాడు, నీలో నుండి రావాలి. గమనించండి, వివిధ రాజులు, వివిధ దేవుళ్ళు పలానా ప్రాంతంలో జన్మించారని, పలానా ప్రాంతంలో అట్లాగే మరణించారని ఓ చరిత్ర ఉంది. యేసుప్రభు వారు కూడా బెత్లెహేములో జన్మించాడు, కల్వరిగిరి కొండపైన మరణించాడు. అలాగే మన దేశంలో కూడా ఇంకా చూస్తే అయోధ్య యొక్క రాముని గూర్చి వివిధ సందర్భాల్లో మరి మన దేశవ్యాప్తంగా ఒక పుణ్యక్షేత్రముగా ఒక దేవుడు అని చెప్పి ప్రకటింపబడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక రాజు జన్మించాడు అనేటువంటి పేరు ఉంది, ఒక గ్రంథం ఉంది. ఆ విధంగానే యేసు క్రీస్తుని గూర్చి కూడా ఎక్కడ జన్మించాడు ఆయన అని అనడానికి బెత్లెహేములో ఆయన జన్మించాడు. లెక్క అంటే లెక్కకు విస్తారమైన ప్రజలు కాదు, అట్లాగే ఆ పట్టణం పెద్ద పేరు పొందిన అగ్రరాజ్యం కాదు, కానీ నా ప్రజలను ఏలే రాజు నీలో నుండి వస్తాడు అని చెప్పాడు అనమాట. అందుని బట్టి ఇక్కడ జరిగిన సందర్భాన్ని మనం చదువుకున్నట్లయితే ఒక మాట మనం గ్రహించాలి. యెషయా గ్రంథంలో 9వ అధ్యాయము 6వ వచనంలోకి వచ్చిన చదువుకుందాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, అనుగ్రహింపబడెను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని అతనికి పేరు పెట్టబడెను.
గమనించండి, మనకు కుమారుడు.
యూదులలో కుమారుడు జన్మిస్తే ప్రపంచమంతా మన ఇంటిలో పుట్టినట్లుగా ఆరాధిస్తున్నాం. ఈరోజు క్రిస్మస్ పండుగ ఎక్కడ చేస్తున్నాం? వెంకటరామన్నగూడెంలో సంపతి నాగలక్ష్మి గారు కుటుంబంలో క్రీస్తు జన్మ వేడుక మనం జరిగించడానికి వచ్చామా లేదా? ఎక్కడ అని అంటే ప్రతి దేశంలో ఆయన జన్మ ఒక రహస్యాన్ని, జన్మ ఒక ఆరాధనను జ్ఞానుల వలె, గొర్రెల కాపర్ల వలె మనం కూడా ఆరాధించడానికి ఇక్కడికి వచ్చాం. మీరంతా ఎందుకు వచ్చారండి అని అంటే ఇక్కడ ప్రార్థన, క్రిస్మస్ పండుగ క్రీస్తు జన్మను గూర్చి ప్రార్థన కూడా జరుగుతుంది, అందుచేత వచ్చాం. ఎవరన్నా రోడ్డును వెళ్తూ జగ్గన్నపేట కానీ ఇలా ఊర్లోకి వెళ్ళేవాళ్ళు ఏంటి లైట్లు పెట్టి మైక్ సెట్ పెట్టారు, ఏంటి ప్రార్థన జరుగుతుంది ఎందుకరకు అని అడిగితే ఏం చెప్తారని అంటే క్రిస్మస్ పండుగ అండి, క్రీస్తు జన్మ ఆరాధన అక్కడ జరుగుతుందండి. కూటం దేని కొరకనంటే దేవుని ఆరాధించేటువంటి క్రమం. ఆ విధంగానే యేసు ఒక కుమారుడిగా శిశువుగా జన్మించడానికి ఒక ప్రత్యేకత ఏమిటంటే ఆయన ఉన్నవాడు. ఆదాము పసిబిడ్డగా జన్మించలేదు. ఆదాము వయసు ఎంత? అతను చూస్తే వివాహ వయస్సులోనే దేవుడు ఆదాముని నిర్మాణం చేశాడు. ఆదాము ఎప్పుడు చనిపోయాడు అంటే వృద్ధాపంలో చనిపోయాడు. గమనించండి, టాలీ వేసి చూడండి. ఎలాగనంటే ఆదాము వివాహ వయస్సులో జన్మించాడు. ఆదాము భార్యను కూడా వివాహ వయస్సుతోనే నిర్మాణం చేశాడు దేవుడు కూడా. ఆదాము అవ్వనేటువంటి వారు వృద్ధాపంలో చనిపోయారు. ఆదాము దేవుని వలన ఒకని వలనే పుట్టాడు. గనుక ఇప్పుడు ఆదాము చేసిన పాపము, భూమి మీద ఉండేటువంటి శాపము, ప్రతి ఒక్కరి పాపం విడుదల కావాలంటే ఒక కన్యక గర్భాన్ని ధరించి కుమారుని కనాలి. అది సువార్త. ఒక భార్యాభర్తల కుమారుని కంటే శుభవార్త, ఒక కన్యక కుమారుని కంటే సువార్త. ఎలా కంది? ఎవరిని బట్టి కంది? మరియమ్మని ఏం చేశారంటే రచ్చబండ దగ్గర నిలబెట్టారు. గమనించండి, ఇశ్రాయేల్లో ఏ ఒక్కడైనా పొరపాటు చేస్తే ఆ పొరపాటుని కప్పిపెట్టరు, ముసుగు వేయరు. ఏం చేస్తారంటే వెంటనే పెద్ద మనుషులు పెట్టేస్తారనమాట. పెద్ద మనుషుల సంఖ్య ఎక్కువ అక్కడ. కొంచెం గాలి వచ్చిందంటే చాలు వాళ్ళు ఈదులోకి లాగేస్తారు వెంటనే. ఒక గుడ్డివాడు కళ్ళు వస్తే చాలు వెంటనే రచ్చబండ దగ్గర తీసుకుపోయారు అంతే.
వెంటనే వేలేశారు అతన్ని. అటువంటి యూదుల ఒక సమాజంలో ఏం జరిగిందని అంటే, గర్భం ఎలా ధరించింది? నాకు దేవుడు కానీ దేవదూత కనిపించింది, దేవుని వలన నేను గర్భాన్ని ధరించాను అని ఆమె చెప్తూ ఉంది. కానీ ఆమె ఆ అత్తమామలు, ఆమె తల్లిదండ్రులు, ఆమె బంధువులందరినీ నిలబెట్టారు. ఆమె భర్తని నిలబెట్టాడు. అబ్బాయి, ఏంటి నీ భార్య గర్భాన్ని ధరించడానికి కారణం ఏంటి? ఇశ్రాయేల్లో ఎవరైనా పొరపాటు చేస్తే వాడికి ఒక శిక్ష ఉంటుంది. ఆ శిక్షను పాస్ అవ్వాలి. వాళ్ళు మందిరాన్ని తుడుస్తారు. దేవాలయం మందిరాన్ని తుడిచిన ధూళిని పోగు చేస్తారు. పోగు చేసి చేదు చెరకాగా దాన్ని ఏం చేస్తారంటే తాగిస్తారనమాట. ఎవరైనా నా నేరానికి దొరకలేదు, సాక్షులు లేరు, అక్కడ తప్పు కనపడుతుంది గనుక మరి ఆ నేరం ఆమె ఒప్పుకోవట్లేదు గనుక ఈ ఒక ధూళిని, వాటర్ కలిపిన ధూళిని తాగిస్తారు. అప్పుడు వాళ్ళకి ఏమిటంటే నమ్మకం, వాళ్ళు నేరస్తులైతే కొంత సమయానికి వాళ్ళ ముందే పొట్ట పిగిలి చనిపోతారు. గమనించండి, వాళ్ళు చేసిన పాపం ఏం చేస్తుందంటే వాళ్ళు మింగేసిందంట. ఆ విధంగానే గర్భముతో ఉన్న మరియకు కూడా ఆ ధూళిని తాగించారు. అందుని బట్టి ఆమె ఆ వాళ్ళు వేసిన శిక్షను కూడా పాస్ అయింది. వాళ్ళు వేసిన శిక్ష కూడా సరే, ధూళి తాగినా బతికిందంటే ఇంకా ఆమె నేరం లేనట్లే. తన భర్తను అడిగారు, ఏమనంటే, ఎవరి అబ్బాయి, మరి నువ్వు ఎరగనంటున్నావు, ఒకవేళ ఎప్పుడన్నా వివాహం కుదరక నేను అత్తవారింటికాడ 2 రోజులు ఉన్నానని చెప్పట్లేదు, నేను ఎరగనంటున్నా కనుక ఏంటి ఈమె సమస్య అంటే వదిలివేయడానికి రహస్యంగా కూడా ఆలోచన చేశాడు. దేవదూత అతని దగ్గరికి వెళ్ళి నువ్వు వదలటానికి వీల్లేదు, ఎందుకనంటే పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భాన్ని ధరించిందని అతనికి దేవదూత కనిపించి మాట్లాడితేనే కానీ అతను ఒప్పుకోలే. మరి ఇరుగు పొరుగు వాళ్ళు ఎలాగంటున్నారు అలాగంటున్నారు. ఐగుప్తు తీసుకువెళ్ళాడు. అట్లాగే మరి బెత్లెహేము పట్టణానికి ప్రజా సంఖ్యలో రాయబడ్డానికి తీసుకువెళ్ళాడు. ఆమె డెలివర్ అవుతుంటే ఏ భర్త అండి పురుడు పోసేది? డెలివర్ అవుతుంటే ఏం చేశాడు అతను అంటే, మరి ఆ ఒక ప్రసవ వేదన పడుతున్న సందర్భంలో ఏ విధంగా తడు పనిచేశాడు, ఏ విధంగా ఆదుకున్నాడు, ఏ విధంగా ప్రేమించాడు గమనించండి. ఆ బిడ్డను, పసి బిడ్డను ఎత్తుకున్నాడు. తనకి సంబంధం లేని తన భార్యతో ఒక అబ్బాయి జన్మిస్తే ఏం చేశాడు యోసేపు అని అంటే ఎంత త్యాగం చేశాడు చూడండి. యోసేపు స్థానములో మనం ఎవరైనా ఆ త్యాగాన్ని చేయగలమా? మరియా చేసిన త్యాగములో మన ఇంట్లో ఎవరైనా ఆ విధమైన త్యాగాన్ని చేయగలరా? గమనించండి. అదే మరియ కుటుంబంలో అలా జరిగినందువల్ల ఆ మరియ కుటుంబస్తులే ఈ మిషనరీ అంతా, ఈ క్రైస్తవం అంతా మాదంటారు.